టీచర్, మీరు చెప్తుంది నిజమే. నాకు మంచి తల్లి లేదు. అమ్మా నాన్న అమెరికాలో ఉన్నారని నేను అబద్ధం చెప్పాను. యాక్చువల్లీ నేనొక అనాథని. నాకంటూ ఎవరూ లేరు. నేనొక అనాథని టీచర్. ఆప్యాయతను వెతుకుతున్నాను, బంధువుల్ని వెతుకుతున్నాను, ఎవరు దొరకడం లేదు టీచర్. నన్ను అర్థం చేసుకుంది మీరే టీచర్. అమ్మా అని పిలవలేని జీవితం అసలు జీవితమేనా? నాలో ఆ లోటుని కనిపెట్టి దాన్ని చక్కగా సరిచేసింది మీరే టీచర్.
జో, అసలు నేను
నాకేం బాధలేదు టీచర్. నన్ను ఎగతాళి చేయడానికి, హేళన చేయడానికి చాలామంది ఉన్నారు. ఒక తల్లి యొక్క ప్రేమ ఎంత వెతికినా దొరుకుతుందా?
ఇంత లేట్గానా క్లాస్కి రావటం?
అదేంటంటే వచ్చే దారిలో సెకండ్ ఇయర్ గ్లోరియా నన్ను రిక్వెస్ట్ చేసింది. అది నెరవేర్చకుండా తిరిగి రావడం అంత బాగుండదు కదా. అది నెరవేర్చాను, అందుకే ఇంత లేట్ అయింది.
మీ నాన్నుండేది అమెరికాలో, అమ్ముండేది అమెరికాలోనేనా?
అదే టీచర్. అవును టీచర్. ఇది టీచర్కి ఎలా తెలిసింది?
నిన్ను ఇక్కడ కనిపారేసి ఆవిడ వెళ్ళిపోయి ఉంటుంది. ఆ విషయం కూడా నాకు తెలుసు. ఏది ఏమైనా ఆమెనొక మంచి తల్లని మేం ఒప్పుకోవడం కుదరదు. ఆవిడ మంచిదయ్యుంటే అది నీ బిహేవియర్లో కనిపించుండేది. ఈ విధంగా బిహేవ్ చేసేటటువంటి వాళ్ళ పేరెంట్స్ని అందరూ తిడుతుంటారు, అందరూ చెడుగా మాట్లాడుకుంటూ ఉంటారు. జో, స్టాండప్. జో, నీకు మేనర్సే లేదా?
అది ఆ సబ్జెక్ట్ మీరు చెప్తున్నప్పుడు నేను లీవ్లో ఉన్నాను టీచర్. నిజంగా టీచర్, ఈ కావ్య మీద ఒట్టు కదా కావ్య? మీరే అడగండి. నిజం టీచర్.
ఇప్పుడు టైం ఎంత అయింది?
నిన్న నేను చెరువులో స్నానం చేశాను.
అడిగిన దానికి సమాధానం చెప్పు.
అదే చెప్తున్నాను. వాచ్ తీయకుండానే చెరువులో దూకేనా వాచ్ మొత్తం రిపేర్ అయిపోయింది. అమెరికాలో ఉన్న నాన్నని అడిగి కొత్త వాచ్ కొనుక్కోవాలి.
షటప్.
ఏమిటది?
నేనలా అనడం లేదు. పిల్లల్ని పద్ధతిగా కంట్రోల్ చేయటం, వాళ్ళని సక్రమమైన దారిలో నడపటం అమ్మ బాధ్యతే. ఒక తల్లి ప్రవర్తన తప్పుగా ఉంటే తప్పుడు కొడుకే పుడతాడు మరి. అరే ఏమైంది? ఎందుకు అందరూ వెళ్ళిపోతున్నారు? అరే ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?